పార్టీకి సంబంధించి vangaveeti radha రాజీనామా చేశారు, ఎట్లా చూసుకోవాలి?
vangaveeti radha గారు అంటే అందరికీ కూడా ఎవరు కూడా అదొక దురదృష్టకర సంఘటన అండి. పార్టీ నుంచి తను ఎందుకు విడిపోతున్నటువంటిది ఒక దురదృష్టకర సంఘటన. vangaveeti radha గారి విషయంలో తను ఏదైతే రెండు వేల పద్నాలుగులో కంటెస్ట్ చేశారో vijayawada ఈస్ట్ నుంచి, అదే నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేయమని చెప్పి కూడా jagan mohan reddy గారు చెప్పడం జరిగింది. మరి ఎందుకని తను అలాగ ఆలోచన చేస్తున్నారో తెలియట్లేదు. అదే రకంగా మా పార్టీ పెద్దలు విజయసాయిరెడ్డి గారు కానీ, రామకృష్ణ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, సుబ్బారెడ్డి గారు గారు, బొత్స సత్యనారాయణ గారు కానీ, ఉమారెడ్డి వెంకటేశ్వర్లు కానీ అనేక సార్లు తనకి వెళ్ళి చెప్పడం జరిగింది. మీరంటే ఆయనకి ఇచ్చేటువంటి గౌరవాన్ని మాత్రం తగ్గించకుండా పార్టీలో చూసుకుంటాం. ఒకవేళ vijayawada ఈస్ట్లో ఏదన్నా అయినా కూడా అది పార్టీనే మోసుకుంటుంది, తర్వాత నీకు ఎమ్మెల్సీ పదవి ఇస్తామని కూడా ఏ నాయకుడికి అయినంత భరోసా మా నాయకుడు ఆయనకి ఇచ్చారు. మరి అది నిజంగా దురదృష్టకర సంఘటన. ఆయన పార్టీ విడాలా అన్నటువంటి నిర్ణయం నిజంగా దురదృష్టకర సంఘటన. ఆయన పార్టీలో కొనసాగితే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్న వాళ్ళల్లో మేము కూడా ఒకరు. ఆయన ఎందుకు ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందో. ఇంకోటి కూడా ఆశ్చర్యకరం ఏంటంటే vangaveeti ranga గారిని దారుణంగా చంపినటువంటి ఆ పార్టీలోకి ఆయన వెళ్ళాలా అటువంటి ఆలోచన మరి ప్రచారం జరుగుతుంది. అదే జరిగితే అది వాళ్ళ విజ్ఞతకు వదిలేయడం తప్పితే ఇంకేం మాట్లాడితే కూడా ఉండదండి.